తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఈ వృషభ రాశి వారికండి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది జూలై నెలలో? అలానే వీళ్ళు ఏ చెట్టును పూజిస్తే మంచిది అంటారండి?
వృషభ రాశి తప్పకుండా ఈ ఆషాఢ మాసం వచ్చేవంటి విధానం ప్రకారంగా మనం వనదేవతలని, వనవృక్షాలని, బోనాలని కూడా మనం అమ్మవార్లకి సమర్పిస్తాము. కాబట్టి ఈ అమ్మవారికి మనం చక్కగా వనలో దుర్గగా ఉంటుంది కాబట్టి పన్నెండు రాశి వారికి పన్నెండు వృక్షాలు ఉంటాయమ్మా. అండ్ ఇదివరకు మనం కొన్ని ఆలయాలు చెప్పుకున్నాం, కొన్ని నదులు చెప్పుకున్నాం, కొన్ని ఎన్నో ఒక విశేషమైనటువంటి కార్యాలు చెప్పుకుంటూ వచ్చాము తప్ప వృక్షాలు ఉంటాయనేసి ఎవరి మటుకి ఇప్పటికి ఎవరికి తెలియదు.
అవును.
రాళ్ళ విషయాలు తెలుసు, నక్షత్రాల విషయాలు తెలుసు, అది వేరే విషయం. కానీ ఒక రాశికి ఒక చెట్టు ఉంటుందనేది చాలా అరుదైనగా తెలుస్తుంది. ఇది వచ్చి కేరళ నాడి శాస్త్రంలో మనకు అరుదైనమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక పెద్ద వరప్రసాదంగా నేను భావిస్తున్నాను. చక్కగా ఈ యొక్క వృక్షములో వృషభ రాశి వారు మీకు ఉద్యోగము మరియు ఆదాయము మరియు అనే అదే రకమైనటువంటి మీ యొక్క ఏదైతే కో సమస్యలు ఏదైనా ఉన్నా అవి మరి బిజినెస్ రంగ రంగంలో ఉన్నవారికని వ్యాపారం అభివృద్ధి కలగాలన్నా కూడా, ఇంకా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఉండాలన్నా కూడా మీకు సక్సెస్ కలగాలంటే చక్కగా మీరు ఈ యొక్క వృక్షాము దగ్గరికి వెళ్ళి మీరు చక్కగా దీపారాధన చేసుకొని ఇచ్చినటువంటి ఒక మంత్రంతో ఒక పదకొండు ప్రదక్షిణ చేయండి.
అంటే మన సమస్య కోరికను బట్టి అంటే.
ఏమ్మా, ఇదేంటంటే ఒకటి మంగళవారం పెట్టుకోవచ్చు, లేదంటే శుక్రవారం పెట్టుకోవచ్చు, లేదంటే ఓ సోమవారం అన్న పెట్టుకోవచ్చు. ఆ వృక్షము మీకు తెలిసి ఉంటుంది, మారేడు వృక్షము. ఆ మారేడు వృక్షము మీ దగ్గరలో అంటే ఎక్కువ శాతం గుళ్ళో కూడా ఉంటుంటుందండి. ఆ ఒక వృక్షము దగ్గరికి వెళ్ళేసి ఆ మారేడు చెట్టు ఒక చుట్టూ తిరిగేసి దీపారాధన చేయండి. అది సాక్షాత్గా మహాశక్తి స్వరూపిణిగా మనం భావిస్తుంటాము. దానము విషయం వచ్చేటప్పటికీ అక్కడ ఉన్నవంటి పేద బ్రాహ్మణులకి వచ్చేటప్పటికీ మీ ఎవరు తోచినవంటి ఒక ఏదైనా కూడా దానం ఇవ్వటానికి కూడా ఇవ్వచ్చు. అంటే కందులు, మినువులు, మరి అనేక రకమైనటువంటి
ఇంకా మనతో అయినంత వరకు.
దాన్ని ఏమంటారంటే మనకు స్వయం పాకం అంటారండి. ఆ స్వయం పాకం ఏంటంటే అంటే కాయగూరలు, పప్పులు, ఉప్పు కూడా కొంతమందికి ఈ ఆషాఢ మాసంలో బ్రాహ్మణులకి దానం చేయటం వల్ల కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి కోపం అనేది కొద్దిగా శాంతిస్తుంది, అనుకున్న కార్యక్రమం సిద్ధిస్తుంది, తల్లిదండ్రుల మాట వింటారు, చక్కగా వాళ్ళు పైకి ఎదుగుతారు. అనేక రకమైన రంగాల్లో ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. విదేశాలు వెళ్ళడానికి కూడా మీకు మంచి చక్కని అవకాశాలు ఉండడానికి కూడా మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి
అంటే ఏ వారం చేసుకుంటే మంచిదంటే ఈ మారేడు చెట్టుకి?
మంగళవారం మంగళవారం నాలుగు మంగళవారం పాటు కూడా చక్కగా మీరు రావుకాలంలో బ్రహ్మాండంగా దీపార్చన.
అంటే నాలుగు మంగళవారాలు.
ఒకవేళ మీరు డ్యూటీకి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, మీకు సమయం సందర్భం చే అవటం లేదు అప్పుడే మీరు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేయొచ్చు. అంటే కొంతమందికి పెళ్లి కాని వాళ్ళు ఉంటారు.
అవును,
మరి మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ వెళ్ళి ముట్టించవచ్చా, వాళ్ళు ప్రదక్షిణ చేసుకోవచ్చా అంటే తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
చేయొచ్చు అంటారు పిల్లల కోసం.
ఎందుకంటే ఉద్యోగం మాను కర్తవ్యాన్ని మానుకొని మనం చేయకూడదు. ఏదైనా మీకు హాలిడే ఉన్నప్పుడు చక్కగా మీరు వెళ్ళి ఆ ఒక కార్యక్రమంలో పాల్గొనుకుంటే మీకు మంచి ఫలితం లభిస్తుంది. మరి అదే విధానంగా ఆ యొక్క చెట్టు ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ కనకదుర్గాదేవి ఆలయం ఉంటుంది.
అంటే ఈ చెట్టు పూజ చేసుకున్న తర్వాతకి అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటారు.
అమ్మవారి యొక్క కనకదుర్గాని దర్శించుకుంటే ఆయనకు కనక వర్షం కురుస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనేసి మనకు ఇతిహాస పురాణాలు మనకు వివరించి చెప్తున్నాయి. చక్కగా చేసుకోవచ్చు. బ్రహ్మాండమైనటువంటి కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా మీ జీవితాన్ని మార్చేమంటే ఒక వృక్షం దైవవృక్షం ఒకటే మార్చే.
మారేడు దళం అదొక.
ఇదేంటంటే చక్కగా బ్రహ్మాండమైనటువంటి వృక్షం. ఈ వృక్షాల దగ్గర కూర్చొని మహాయోగులు అయ్యారు, తపస్సులు అయ్యారు, మహాత్ములు కూడా అయ్యారు.
అవును.
కాబట్టి కర్మానుసార ప్రకారంగా మీరు ఈ యొక్క వృక్ష పూజలు చేసుకుంటే చక్కగా అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. వాస్తవానికి మరి ఇంకో కొద్దిగా డౌట్ ఉంటే మనకు వచ్చే మెయిల్స్ మెసేజెస్ ప్రకారంగా ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు వేసుకోవాలా, ప్రత్యేకమైనటువంటి దుస్తులు వేసుకొని వెళ్ళాలా అంటే ఒకటి నలుపు వస్త్రాలు వేసుకొని వెళ్ళకూడదు.
ఏ ఆలయానికైనా.
ఏ ఏ వృక్షానికి వెళ్ళినా ప్యాంట్ కానీ షర్ట్ కానీ అమ్మాయిలు దుస్తులు కానీ ఏదైనా కూడా నలుపు అయినది ఉండకుండా నీలంతో పాటు ఇంకా అనేక రకమైన వస్తువులు వేసుకుని వేసుకో.
ఆహా.
ఇంకోటి, వృక్షం దగ్గర జుట్టు విరబోసుకొని మీరు దీపారాధన చేయకూడదు, ముడి కట్టుకొని చేయండి. ఎక్కడైనా కూడా దేవాలయంలో కానీ వృక్షాల దగ్గర కానీ మీరు చక్కగా జుట్టు విరబోసుకు మాత్రం ఏమాత్రం కార్యక్రమం చేయకూడదు.
వెళ్ళదంటారు.
చక్కగా ఇది చేసుకోండి. ఇలా చెప్తున్నాను, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే మనం ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎట్లా వినయంగా ఉండాలి, ఆ పద్ధతులు పురాత పురాణం నుంచి వచ్చిన ఆచార విధానంగా మనం పాటిస్తే తప్పకుండా ఆ కార్యక్రమం అనేది సిద్ధిస్తుంది.
అవును. గురువుగారు అంటే మామూలుగా చెట్టుకి పూజ చేయమన్నారు, దీపం ఏ విధంగా పెడితే మంచిదంటారండి?
ఇది ఏంటంటే చక్కగా రావుకాలంలో అరటాకు కానీ ఇస్తరాకు కానీ పెట్టి నిమ్మపండు కోసి చక్కగా ఆ రసాన్ని కూడా తీసి దుప్పలాగా చేసి దాంట్లో మీరు విప్ప నూనె వేయాలి.
విప్ప నూనె.
విప్ప నూనె వేసి మీరు ఈ మంత్రం చెప్తూ ఆ అమ్మవారికి దీపారాధన చేస్తే చక్కని ఇంటి ప్రదర్శన మీకు రావటం జరుగుతుంది. అదృష్టము తాండవం ఆడుతుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.